గారు మా దైవం. ఒక నిబద్ధత కలిగినటువంటి ఒక కార్యకర్తగా మేము ఎలా ఉంటామో ఈ జిల్లాలో, రాష్ట్రంలో అందరికీ కూడా తెలుసు. ఒక రకమైన బాధ ఒక పక్క అయితే, ఒక రకమైనటువంటి సంతోషం ఒక పక్క. కొన్ని వందల ఫోన్లు, వేల మెసేజ్లు, ద్వారకన్నా నేను మీతో ఉన్నాం, మీతో నడుస్తాం, మా ప్రయాణం మీతోనే. ఇంతకన్నా ఏం కావాలి? ఒక్క బంగారుకి మాత్రమే టెస్టింగ్లు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి.
ఏమండి, అటువైపు వెళ్ళిపోవచ్చు కదా.
ఇనుముకి, చెత్తకి, మిగతా వాటికి దేనికి టెస్టులు ఉండవు. బంగారం లాంటి నా బిడ్డ, నా బిడ్డ ఫ్రెండ్స్, అలాంటి వాళ్ళని ఈరోజు ఇలాగా పెట్టి మాట్లాడాల్సిన పరిస్థితి తీసుకొచ్చినటువంటి కొంతమంది సోదరులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. డిఫర్మేషన్ సూట్ నోటీసులు ఈరోజు రేపో మీకు వస్తాయి. అది తీసుకొని దాన్ని ఎంజాయ్ చేయండి. అది ఎంత దూరం పోతుందో ఎవరిని కూడా వదిలే ప్రసక్తే లేదు. Thank you అన్నయ్య.
మీరంతా మీ పార్టీ వాళ్ళు ఉన్నారా లేకపోతే ఇతర పార్టీ వాళ్ళు ఉన్నారా?
అన్నీ తెలుస్తానన్నా. ఇది ఎవరిని వదలను, దాంట్లో ఎవరున్నా ఎవరిని ఉపేక్షించేది లేదు, ఎవరిని వదిలేది లేదు.
పోయిందే.
తెలుగుదేశం పార్టీ మా యొక్క నిబద్ధతను చూసి ఈర్ష్యతోటి, కుళ్ళుతోటి మొదట పెట్టింది వాళ్ళే. అక్కడి నుంచే స్టార్ట్ చేస్తా, దాని తర్వాతే మిగతా వాళ్ళందరినీ కూడా విత్ ప్రూఫ్స్ తోటి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చూపించే వాళ్ళ మీద డిఫర్మేషన్ సూట్ వేస్తా.
ఏ టెస్టులు చేశారు? ఏది నెగిటివ్ వచ్చాయి? అందరికి వచ్చాయా లేకపోతే ఎవరికైనా?
12 రకాలైనటువంటి టెస్టులు చేశారు. దానికి సంబంధించి అన్నీ నెగిటివ్లు చేశాయి. అలా దీంట్లో ఒకటే అన్నా, 10 మంది మనం పోతే ఒకడికో ఇద్దరికో పాజిటివ్ వస్తే 10 మందిని వదలరన్నా, గ్రూప్ మొత్తాన్ని చేస్తారు.
కొంచెం గ్యాప్ ఇవ్వాలి కదా.
మేము 12 మంది నా బిడ్డలందరూ పోతే, నా ఫ్రెండ్స్తో పాటు, నా కొడుకు ఫ్రెండ్స్తో పాటు 12 మంది నా బిడ్డలు లాంటి వాళ్ళు, మేము హైదరాబాద్ పోలేదే,
స్వామి, పక్కకు రా స్వామి.
మేము పోయి అక్కడ ఏం చేయలేదే, పోవాల్సిన అవసరం లేదు. ఏంది నాన్న ఏం జరిగింది, ఇది నాన్న జరిగింది, అయిపోయింది. వాళ్ళే క్లీన్ చిట్ ఇచ్చి పంపించారు. ఇక దానికి మనోళ్ళు రుద్దిందే రుద్ది, చేసిందే చేసి గందరగోళం.
ప్రధానంగా టీడీపీ వాళ్ళు కుట్ర పన్నారంటారు.
డౌటే ఉందన్న దాంట్లో. జగన్మోహన్ రెడ్డి గారిని మెన్షన్ చేసి మరీ తిట్టుకున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం, నాకేం సంబంధం, మా కుటుంబం ఏంది, మేమేంది, మా పరిస్థితి ఏంది? చేతనైతే సహాయం చేయగలం, మాకు నచ్చకపోతే దూరంగా ఉండగలం, అంతే తప్ప ఏ రోజు మేము కాంట్రవర్సీకి వెళ్ళింది లేదు, ఎక్కడ ఇలాంటి వేసింది లేదు వేషాలు ఏవి కూడా. ఇవన్నీ మమ్మల్ని ఏం చేయలేక టార్గెట్ బిడ్డల మీదకి తిప్పడం ఏంటన్నా, ఎంత చండాలమా?
వైసీపీ నాయకుల పాత్ర కూడా ఉంది సార్.
వైసీపీ నాయకుల పాత్ర ఎందుకు ఉంటుందన్నా?
సార్, దీని మీద తెలంగాణ పోలీసులు ఏమన్నారు సార్?
అలాగే వాళ్ళు 12:30కి 1కి ఏదో ప్రెస్ మీట్ పెట్టి అక్కడ ఎవరినైతే పట్టుకున్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి మీడియా కూడా చూపిస్తామని చెప్పడం జరిగిందని చెప్పి నా బిడ్డలు చెప్పారు. అది కూడా వస్తుంది, అది కూడా మీకు అందరికీ నేను లింకులు షేర్ చేస్తాను. అంతే తప్ప ఆ డ్రగ్స్కి కానీ, ఆ డ్రగ్స్కి సంబంధించినటువంటి ఎవరైతే ఎవరో సప్లయర్స్ ఎవరో ఉంటారు కదా, వాళ్ళకి కానీ నా బిడ్డలకి కానీ ఎక్కడ అసలు సంబంధమే లేదు.
పొలిటికల్గా నన్ను ఇబ్బంది పెట్టారు గతం నుంచి అని చెప్పి మీరు ఇందాకే చెప్పారు, అనేక వేధింపులు ఉన్నాయని. అయితే తెలుగుదేశం పార్టీ వైపు నుంచా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచా, సొంత పార్టీలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి?
అన్ని లెక్కలు తెలిసి మీ ముందే చెప్తానన్నా. నేనేమి ఇప్పటికిప్పుడు చెప్పేసి ఇప్పటికిప్పుడు వెళ్ళిపోయే పరిస్థితి కాదు. మొత్తం విత్ రికార్డు
అంటే మీ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి కదా.
ఉన్నాయన్నా, ఇంకొంచెం రావాలిగా. నేను ప్రెస్ మీట్ పెట్టాలన్నప్పుడు ఈ క్లారిటీ అంతా ఎంత ఇదిగా పెట్టామో రేపు చెప్పే విధానంలో కూడా ఎవ్రీథింగ్ క్లారిటీగా తీసుకున్నాకే పెడతాం, 100% పెడతాం. దాంట్లో ఏమీ వేరే ఆలోచన లేదు. అది ఎవరైనా కావచ్చు. నా పార్టీ నాకు అన్యాయం చేస్తుందని నేను అనుకోవట్లేదు. ఎందుకు చేస్తుంది? మా ఇంట్లో తిని మీ ఇంట్లో పనిచేసేవాడు నేను, నా మీదకి ఎందుకు కక్షలు కార్పణ్యాలు? నేను ఏ రోజు ఆశించి పనిచేయలేదే. మీకు మీడియా అనేది మీకెట్ట ప్యాషను, రాజకీయం అనేది నాకు ప్యాషను. మీరేమైనా కోట్లు సంపాదిస్తున్నారా? అదే పరిస్థితి కూడా. అవి ఏమీ చేయలేక ఏ విధమైనటువంటి అలిగేషన్స్ కరప్షన్లో లేకపోతే ఇంకోటో ఇంకోటో లేక వీడిని ఏ విధంగా అయితే మనం కట్టడి చేయగలమా అని చూసుకున్నారు. ఫోకస్ ఆ పక్క తిప్పారు. ఏమైంది? ఏమీ కాదు. మేము చాలా క్లారిటీగా ఉన్నాం. మా పెంపకం మీద, మా కుటుంబం మీద, మా బిడ్డల మీద మాకు ఆ నమ్మకాలు ఉన్నాయి. దీన్ని రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్ళి అసలు ఎంత ఇమేజ్ ఉందన్న విషయం నాకు తెలియదు ఈ రోజు దాకా. ఎంతమంది ఉన్నారన్న విషయం నాకు తెలియదు వాస్తవంగా కూడా. నిన్న రాత్రి 3 దాకా ఫోన్లు, వేల ఎస్ఎంఎస్లు.
ఓహో ఇటు కూడా ఉంటుందా అన్నది నాకు ఒక రకంగా నాకు మేలే చేశారు. దాంట్లో ఏమి వేరే సందేహం ఏమి లేదు. మేము క్లీన్ చిట్ అన్నది ఎప్పుడో తెలుసు, మా పెంపకంలోనే మాకు తెలుసు. ఓకేనా?
సబ్జెక్టులు వేసి మనం పెట్టిన తర్వాత.